ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ గురవే సచ్చిదానందమూర్తయే నిష్ప్రపంచాయ శాంతాయ గురుదేవాయ తే నమః. ఓం వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం సహనావవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. చనుదెంచన్ గనుడల్లవాడి హరి పంజము గంటిరే లక్ష్మీం శంఖనినాదం బల్లదే చక్రమల్లదే భుజంగ ధ్వంసయున్వాడే క్రన్నననే తెంచ నటంచు వేల్పులు నమో నారాయణాయేతి నిస్వనులై మక్కిరి మింటన్ అస్తి దురవస్థ వక్రికిన్ చక్రికిన్ కరుణా కరుణా సింధుడు శౌరివారి శరమన్ ఖండింపగా బంపి. భగవంతుడు శ్రీహరి ఆ గగనతలంలో లక్ష్మీ సమేతుడై లక్ష్మీ లక్ష్మీమాత వెంట వచ్చుచుండగా ఆ వైకుంఠపురంలో ఉన్నటువంటి వారిలో అందరూ కూడా లక్ష్మీమాతతో వచ్చుచున్నారు. ఆకాశ వీధిలో ఆకాశ మార్గంలో గజేంద్రుని రక్షించుట నిమిత్తమై వెళ్ళుచుండగా అప్పుడు దేవతా సమూహమంతా కూడా శ్రీ మహావిష్ణువు వచ్చుచున్నాడని తెలుసుకొని అందరూ కూడా ఆకాశ వీధిలో ఆ శ్రీ మహావిష్ణువును లక్ష్మీమాతను నమస్కారం చేసుకు చేసుకొనుచున్నారు.
అందరూ కూడా చనుదెంచన్ గనుడల్లవాడే హరి, ఆ శ్రీ మహావిష్ణువు స్పీడుగా వచ్చుచున్నాడు. ఆ గజేంద్రుని రక్షించుట నిమిత్తమే మీరు చూచుచున్నారా. పంజము గంటిరే లక్ష్మీ, ఆ జగన్మాత అయినటువంటి లక్ష్మీమాత పక్కలోనే ఉన్నారు. పంజము గంటిరే లక్ష్మీ శంఖనినాదంబదే, శంఖం నాదంబదే, శంఖం తనంతట తాను మ్రోగుతుంది, పక్కలో వచ్చుచున్నది చూచుతున్నా చూచుచున్నారా. చక్రమల్లదే శంఖనినాదంబలే, శంఖము నాదంబదే శంఖనినాదంబదే చక్రమల్లదే భుజంగ ధ్వంసయున్వాడే, భుజంగములను పాములను సంహరించుచున్నటువంటి శ్రీ మహా ఆ గరుత్మంతుడు పక్కలోనే వచ్చుచున్నాడు, శ్రీ మహావిష్ణువు పక్కలోనే వచ్చుచున్నాడు. భుజంగ ధ్వంసయున్వాడే క్రన్నననే తెంచ నటంచు వేల్పులు, అతివేగంతో ఆ గజేంద్రుని రక్షించుట నిమిత్తమే అతి స్పీడుగా వచ్చుచున్నారు. కన్నననే తెంచ నటంచు వేల్పులు నమో నారాయణాయేతి నిస్వనులై మొక్కిరి మింటన్ దుర మింటన్ అస్థి దురవస్థ వక్రికిన్ చక్రికిన్, దీనస్థితిలో ఉన్నటువంటి గజేంద్రుని రక్షించుట నిమిత్తమే మింటన్ అస్థి దురవస్థ వక్రికిన్ చక్రికిన్, ఆ దీనస్థితిలో ఉన్న గజేంద్రుని రక్షించుట నిమిత్తమై ఆ శ్రీ మహావిష్ణువు వచ్చుచున్నారు, మీరు చూచుచున్నారా అని ఆకాశ వీధిలో లక్ష్మీ సమేతుడై వచ్చుచుండగా ఆకాశ వీధిలో ఆ సమస్తతే సమస్త దేవతాగణమంతా కూడా నమస్కారం చేసుకున్నారు. శ్రీ మహావిష్ణువు అతి వేగంతో వెళ్ళినాడు. భక్తుడు బాధలో ఉన్నాడు, చూసినాడు. ఇంతకు ముందే శంఖము నన్ను ధరించలేదు, చక్రము నన్ను ధరించలేదని చెప్పి ఆ చేతుల యందు ధరించాలని వెంట వచ్చినారు కదా. ఆ చక్రము సుదర్శనుడు బాధపడ్డాడు. కావున ఆ త్రికూట పర్వతం పైకి వెళ్ళి ఆ సరస్సు దగ్గరికి వెళ్ళి వెంటనే ఆ మొసలు యొక్క శిరచ్ఛేదన చేయుట నిమిత్తమై ఆ సుదర్శనను పంపాలని అప్పుడు చూసినాడు. సుదర్శన అని పిలవగానే వచ్చినాడు. ఆ సుదర్శన చక్రాన్ని వదిలినాడు అనమాట, స్పీడ్గా వదిలినాడు. సుదర్శనుడు సంతోషపడ్డాడు. శ్రీ మహావిష్ణు భక్తుని రక్షించట నిమిత్తమై స్పీడుగా వచ్చి తన్ను తాను మరిచి భగవంతుడు ఆ భక్తును రక్షించడం నిమిత్తమై వచ్చినారే కానీ నన్ను గ్రహించలేదు, నన్ను చూస్తలేరు, నేను పొరపాటు పడ్డాను, భగవంతుడు భక్తులపైన ఇంత కరుణ ఉంది అని చెప్పి ఆ సుదర్శనుడు అత అతి స్పీడుగా వెళ్ళినాడు. ఏమి భగవంతుడు కరుణాసింధుడు శౌరి, కరుణాసింధుడు శౌరి వారి శరమున్ ఖండింపగా పంపే. అప్పుడు ఆ మొసలు యొక్క శిరచ్ఛేదన చేసి ఆ గజేంద్రును రక్షించుట నిమిత్తమై ఆ సముద్రమంత కరుణ ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు. భగవంతుని కరుణ ఎంతంటే సముద్రమంతా అని వర్ణించినారు. సముద్రానికి అంతులేదు కావున, అనంతమైనటువంటిది కావున ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కరుణ అమోఘమైనటువంటిది, అనంతమైనటువంటిది. కరుణాసింధుడు శౌరి కరుణాసింధుడు శౌరి వారి శరమన్ ఖండింపగా పంపిన్. ఆ నీటిలో ఆ మొసలి, ఆ ఏనును బంధించినటువంటి ఆ మొసలి యొక్క శిరశ్ఛేదన చేయుట నిమిత్తమై సుదర్శన చక్రవాన్ని వదిలినాడు. కరుణాసింధుడు శౌరి వారి శరమన్ ఖండింపగా బంపి సత్వరిత కంపిత భూమి చక్రము మహోద్యత్ విస్ఫులింగ చఠా పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండ చటాంతర నిర్వక్రమున్ పాలితాఖిల సుధాంద చక్రమున్ చక్రమున్. ఆ సుదర్శన చక్రాన్ని అకస్మాత్తుగా వదిలినాడు. స్పీడ్గా వెళ్ళి ఆ మొసలు యొక్క శిరచ్ఛేదన చేసేసింది. సుదర్శనుడు ఎంత పరాక్రమవంతుడంటే, కరుణాసింధుడు శౌరివారి శరమన్ ఖండింపగా పంపె సత్వరితా కంపిత భూమి భూమి చక్రమున్. భూమిని కూడా తన స్పీడుకు భూమి కూడా కంపిస్తుంది. అంత స్పీడ్గా పరి పయనిస్తాడు సుదర్శనుడు. ఒక వాయువు వీచినప్పుడు, అతివేగంతో వాయువు వచ్చినప్పుడు కింద ఉన్నటువంటి భూరేణువులు ఎలా తిరుగుతాయో, కంపిస్తాయో, సుదర్శనుని యొక్క వేగానికి పంచభూత ఈ పంచభూతములే కంపిస్తాయట. అంత స్పీడ్ అన్నమాట సుదర్శనుడు. సత్వరిత కంపిత భూమి చక్రము మహోద్యత్ విస్ఫులింగ చఠా పరిభూతాంబర శుక్రమున్. మహోద్యత్ విస్ఫులింగ చఠా చఠా మహోద్యత్ విస్ఫులింగ చఠా పరిభూతాంబర శుక్రమున్. తన యొక్క తేజస్సు చేత భూమండలాన్ని కూడా ఆవరింపచేసినటువంటి వాడు. ఈ పద్నాలుగు భువనాలు కూడా తన తేజోపుంజముల చేత నిమణీకృతం చేసుకున్నటువంటి దివ్యశక్తి సంపన్నుడు సుదర్శనుడు. అందుకోసము ఆ సుదర్శను యొక్క ఆ సుదర్శనుడు తన చక్రం తాను వెళ్ళినాడు, స్పీడ్గా వెళ్తున్నాడు అనమాట. అందుకు కరుణాసింధుడు శౌరి వారి శరమున్ ఖండింపగా బంపె సత్వరిత కంపిత భూమి చక్రము మహోజత్ విస్ఫులింగ చఠాపరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండ చఠాంతర నిర్వక్రమున్.
ఈ భూముండి పదునాలుగు భువనముల యందు, ఈ ఆకాశమును కాదు, ఈ పదు ఈ పదునాలుగు భువనముల యందు కూడా తన తేజోపుంజముల చేత నిమిడీకృతమైనటువంటి దివ్యశక్తి సంపన్నుడి. పదునాలుగు భువనాలు కూడా తన తేజోపుంజముల చేత, తన పరాక్రమం చేత కంపింపచేసే దివ్యశక్తి సంపన్నుడు. అందుకోసము ఈ ఈ పదునాలుగు భువనాలు కూడా మొత్తము నిమిడీకృతమైనటువంటి తన తేజోపుంజములను ఈ పదునాలుగు భువనముల యందు నిమిడీకృతం చేస్తున్నటువంటి దివ్యశక్తి సంపన్నుడు. అందుకోసము ఆ పాలితాకిల సుధాంధ చక్రమున్ చక్రమున్ పాలితాకిల సుధాంధ చక్రమున్ చక్రమున్ ఆ చక్రము ఎలాంటిదంటే దేవతలకు అభయం ఇస్తున్నటువంటి, దేవతలను కాపాడే చక్రము, అసురులను శరచ్ఛేదన చేసే దివ్య చక్రము ఆ చక్రము. అందుకోసమే ఆ శ్రీ మహావిష్ణువు ఆనంద పారవశ్యుడై భక్తుని రక్షించుట నిమిత్తమై కరుణాసింధుడు శౌరి వారి శరమున్ ఖండింపగా పంపే సత్వరిత కంపిత భూమి చక్రము మహోద్యద్విస్ఫులింగ చఠా పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండ చటాంతర నిర్వక్రమున్ పాలితాకిల సుధాంద చక్రమున్ చక్రమున్ కరుణాసింధుడు శౌరి వారి శరమున్ ఖండింపగా పంపెన్. భగవంతుడు వెంటనే సుదర్శనుని పంపగానే వెంటనే శరచ్ఛేదన మొసలు యొక్క ఆ మొసలు యొక్క శరచ్ఛేదన చేసేసినాడు. చెయ్యగానే అందులో పూర్వ పూర్వం మనం చెప్పుకున్నాం, ఇంతకుముందు పోయిన వారముల యందు పోయిన నెలల యందు మనం చెప్పుకున్నాం. కొన్ని నెలల నుంచి భాగవతము భక్తుల యొక్క కోరిక మేరకు భక్తులు ప్రార్థించి స్వామి గజేంద్ర మోక్షాన్ని మాకు చెప్పండి అని మీరు ప్రార్థించగా ఆ భగవంతుని కరుణ వల్ల మనం ఈ భాగవతాన్ని మనం చెప్పుకుంటున్నాం. అందుకోసము పూర్వం చెప్పుకున్నాము. అందుకోసం ఆ మొసలులో ఆ గజరాజు మా గజరాజు జయించాలని చెప్పి ఆ ఏనుగులందరూ కూడా విజయ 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 జయ జయ ధ్వానాలు చేస్తున్నారు విజయాన్ని పొందాలని. మా మొసలిరాజు విజయాన్ని పొందాలని చెప్పి పాతాళ లోకవాసులు జయ జయ ధ్వానాలు పలుకుతూ ఉన్నారు. కరిందిగుచు మకరి సరసికి కరిందిగుచు మరి మకరి సరసికి కరిదరకిన్ మకరి దిగుచు కరకరి బెరయన్ కరికి మకరి మకరికిన్ గరి బరమనుచును అతలకు తల భటుల రుదుపడన్.
మా ఆ మొసలి ఆ గజరాజును లోనికి సరస్సులోనికి లాగగానే ఈడ్చుకొని పోగానే పాతాళ లోకవాసులు అంటే ఆ నీటిలో ఉన్నటువంటి ఆ మకరములు ఉన్నాయి కదా, వాళ్ళందరూ కూడా మా మకరరాజు జయించినాడని జయ జయ ధ్వానాలు పలికినారు. జయ జయ ధ్వానాలు పలుకుతూ కరతలాలు మ్రోకిస్తే ఈ భువన భువనాంతరాల వరకు వరకు ఈ భువన భువనాంతరాలముల వరకు ఈ పద్నాలుగు భువనముల యందు వినబడిందంట. అంత శబ్దం వచ్చింది. మహా ఆ మొసలిని పట్టి ఈడ్చుకొని ఆ దరికి వచ్చుచుండగా ఈ పైనున్నటువంటి దశలక్ష కోటి కర్ణీనాథుండని చెప్పుకున్నాడు కదా గజరాజు. అప్పుడు ఆ ఏనుగులంతా అక్కడ ఒడ్డున ఉన్నారు కావున వాళ్ళందరూ కూడా ఒకసారి ఆ మొసలిని జయించినాడు మా గజరాజు అని చెప్పి వీళ్ళందరూ కూడా జయ జయధ్వానాలు పలికినారు. ఆ శబ్దమంతా కూడా అంతటా వినబడింది. ఇంతంత శబ్దం కాదు అది, ఒక రోజా రెండు రోజుల అలయక నొలయక వేచట నొలయక కరిమకరి తోడనుద్దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలుపెను బోరొక్క వేయి సంవత్సరముల్. వెయ్యి సంవత్సరాలు యుద్ధము చేసి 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 సోలిపోయినాడు, సొల్లగిల్లినాడు, మూర్ఛిల్లినాడు. ఆ ఎప్పుడైతే సుదర్శనుని పంపి శిరచ్ఛేదన చేయగానే ఇంత ముందుకు జయ జయధ్వానాలు పలుకుతున్నటువంటి మొసళ్ళు ఉన్నారు కదా, మా మకర రాజును శిరచ్ఛేదన సుదర్శనుడు వచ్చి శిరచ్ఛేదన చేసినాడు అని మమ్మల్ని ఏమైనా శిరచ్ఛేదన చేస్తారని భయపడ్డారా? మొసళ్ళు అన్నీ కూడా ఇంకా భయపడి మకరమొకటి రవిచొచ్చెను మకరము మరి ఒకటి ధనుదు మాటునదాగెను మకరాలయమున తిరిగెడు మకరంబులు కూర్మరాజు మరవున కరిగెన్. ఎప్పుడైతే సుదర్శనుడు వచ్చి శిరశ్ఛేదన మొసలిని శిర శిరచ్ఛేదన చేయగానే ఆ శిరస్సును ఖండించగానే అందులో ఉన్నటువంటి మకరం ఒకటి రవిజొచ్చెను. ఒక మకరం అందులో ఉన్నటువంటి ద్వాదశ రాసుల యందు మకర రాశి ఉంటుంది కదా, ఆ మకరమన్న ఆ మకరము యొక్క శిరశ్ఛేదన చేయగానే నేను మకరనే, నాకు కూడా మకరం అనే పేరుంది కదా, ఆ మకర యొక్క శిరచ్ఛేదన చేయమని శ్రీ మహావిష్ణు సుదర్శనుని పంపినాడు. కావున నన్నొచ్చి ఏమైనా శిరచ్ఛేదన చేస్తాడు అని చెప్పి ద్వాదశ రాసులలో ఉన్నటువంటి ద్వాదశ రాసుల యందు ఉన్నటువంటి మకర రాశి ఉంటుంది కదా, ఆ మకరము భయపడి సూర్యుని దగ్గరకు పోయి మొరపెట్టుకుంది. ఆ సుదర్శనుడు నన్ను చంపుతాడు, నువ్వు నన్ను రక్షించని మొరపెట్టుకున్నాడట. భయపడిపోయినాడు. అంత స్పీడ్గా వెళ్ళి అట్లా శిరచ్ఛేదనం చేసినాడు. మకరం ఒకటి రవి జొచ్చెను మకరము మరి ఒకటి ధనుదు మాటునదాగెన్.
మకరము మాణిక్యములని చెప్పి నవనిధులలో మకరం అనేది ఒక మకరము. ఆ మకరము నన్ను ఏమన్నా ముక్కలు ముక్కలు చేస్తాడు, నన్ను ఏమైనా వధిస్తాడని భయపడి ఆ నవనిధులలో ఉన్నటువంటి మకరం వెళ్ళి కుబేరును ఆశ్రయించింది. కుబేరా నన్ను రక్షించు, ఆ మొసలిని రక్షించిన ఆ మొసలి శరచ్ఛేదన, ఆ మకరు యొక్క శరచ్ఛేదన చేసినారు కావున నాకు కూడా ఆ పేరు ఉందని ఉంది కావున నన్నేమైనా వచ్చి వధిస్తాడో, నన్నేమైనా ముక్కలు ముక్కలుగా ఖండిస్తాడని చెప్పి భయపడి నా శరచ్ఛేదన చేస్తాడని భయపడి ఆ కుబేరును ఆశ్రయించింది. మకరాలయమున తిరిగెడు మకరంబులు కూర్మరాజు మరవున కరిగన్. ఇంకా అందులో ఉన్నటువంటి మకరములు చాలా ఉన్నాయి కదా, అవి భయపడి ఎక్కడున్నా ఇంత ఇంతవరకు మహా మహారాజు మా మకరరాజు విజయాన్ని పొందాలని కరద్వా కర కరతలాలు మ్రోగించినాం. మేము మహారాజు మహారాజు మా మకర మహారాజు విజయాన్ని పొందాలని అనుకున్నాం కావున ఈ మకరము యొక్క శరచ్ఛేదన చేసినాడు, మా ఎంటబడి మమ్మల్ని యొక్క శరచ్ఛేదన మా శరచ్ఛేదన చేస్తాడు ఈ సుదర్శనుడని భయపడి పరిగెత్తి ఆ కూర్మము, కూర్మము అంటే ఆది కూర్మం అన్నమాట, పాల సముద్రమును చిలిక ముందు మందర పర్వతమును తెచ్చేసి పాల సముద్రములో వేసి సమస్త ఔషధ ఔషధములు ఆ సముద్రములో పాల సముద్రములో వేసేసి మందర పర్వతమును కవ్వముగా చేసుకొని ఆదిశేషుని త్రాడుగా చేసుకొని దేవాసురులు చిలికినప్పుడు ఆ మందర పర్వతం వేయగానే లోపలికి వెళ్ళినప్పుడు ఆ మందర పర్వతాన్ని మోయుట నిమిత్తమే శ్రీ మహావిష్ణువు ఆది కూర్మావతారమును ధరించి ఆ పర్వతాన్ని మోసినాడు. ఆ నీటిలో ఉన్నాడు ఆది కూర్మం కావున శ్రీ మహావిష్ణువు కావున శ్రీహరి నువ్వే రక్షించాలని చెప్పి ఆ ఆ జలజంతువులలోకెల్లా గొప్పవారు కావున కూర్మ రూపము తాబేలు రూపము ధరించినాడు, అవతరించినాడు. కావున ఈ మకరంబులు కూర్మరాజు మరవున కరిగన్ అందులో ఉన్నటువంటి మకరములన్నీ కూడా పరిగెత్తి ఆది కూర్మము చెంతకు వెళ్ళి నన్ను కాపాడండి అని చెప్పి మొరపెట్టుకున్నాయి. అంత యుద్ధం జరిగింది. అంటే అంత స్పీడ్గా వెళ్ళి ఆ మకరు యొక్క శిరశ్ఛేదన అంత స్పీడ్గా చేసిన, అంత భయాందోళన కలిగించినాడు సుదర్శనుడు. చూశారా ఎంత పరాక్రమవంతుడో సుదర్శనుడు.